అవని, అక్షయ్ వాళ్ళిద్దరూ అయితే కలిసి బండి మీద వస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ రావడం చూసి పార్వతి షాక్ అవుతూ ఉంటుంది. కానీ ఏం చేయలేక అలా చూస్తూ ఉంటుంది. అక్షయ్ ఏంటి అవనితో కలిసి వచ్చాడు, సింగిల్గా రావచ్చు కదా అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ్ లోపలికి వస్తూ ఉంటాడు. ఇక అవని, అక్షయ్ ఇద్దరు కలిపి ఇంట్లోపలికి వచ్చేసరికి ఇక పల్లవి వాళ్ళ అమ్మాయి అయితే అవనిని హగ్ చేసుకుంటూ ఉంటుంది. అలా కౌసల్య హగ్ చేసుకోగానే అవని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అది చూసి పార్వతి అయితే చిరాకు పడుతూ ఉంటుంది. ఇక పల్లవి అయితే సరేలే అని చెప్పేసి పక్కకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటుంది. అవని అయితే ప్రణతి ఏది వచ్చి నుంచి కనిపించడం లేదు అని చెప్పేసి అడిగేసి ప్రణతి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ప్రణతి, నువ్వేంటి ఇంతలా రెడీ అయ్యావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నీకేమైనా పెళ్లి చూపులా ఏంటా ఇలా రెడీ అవుతున్నావు అని చెప్పేసి అవని అయితే ప్రణతిని అడిగేసరికి ఏమో వదిన, నన్ను వచ్చి నుంచి స్పెషల్గా రెడీ చేస్తున్నారు, స్పెషల్గా ఉండమని చెప్తున్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి స్పెషల్గా నిన్నెందుకు రెడీ చేస్తున్నారు అని అవని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. వీళ్ళు ఏదైనా ప్లాన్ చేశారా ఏంటా, అవని ప్రణతిని ఎందుకు అలా రెడీ చేస్తున్నారు అని చూసి అవని అయితే కిందకి వస్తూ ఉంటుంది. ఇక పల్లవి అయితే వాళ్ళ నాన్నతో మరికొద్దిసేపట్లో మన ప్లాన్ వర్కౌట్ అవుతుంది నాన్న, ఖచ్చితంగా పెళ్లి చూపులు వర్కౌట్ అవుతాయి, పెళ్లి వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు అని అనేసరికి అవని అయితే ఆ మాటలన్నీ వింటూ ఉంటుంది. ఖచ్చితంగా ఇది పల్లవి వేసిన ప్లానే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్నతో ఫోన్ మాట్లాడి కట్ చేసి వెనక్కి తిరిగి చూసేలోపు అక్కడ అవని ఉంటుంది. అలా అవనిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి నేను ఆడిన మాటలు అవని వినేసిందా ఏంటా అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక అవని అయితే పల్లవిని చూస్తూ ఏంటి అని అయితే అటకారంగా చూస్తూ ఉంటుంది. కోపంగా చూసేసరికి ఇక పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక ఇప్పుడు ఏం చేయాలి, పల్లవికి కానీ ప్లాన్ తెలిసిపోతే ముందే అలర్ట్ అవుతుందా ఏంటి అని అయితే కంగారు పడుతూ ఉంటుంది పల్లవి అవనిని చూస్తూ.